Hi friends, welcome back my channel Rythu Vedika. Telangana ప్రభుత్వం చేపట్టిన rythu bharosa పథకానికి సంబంధించిన నిధులు ఈరోజు అనగా గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని రైతుల యొక్క ఖాతాలో ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. ఇందుకు గాను తెలంగాణ రాష్ట్రంలో ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు సాగులో ఉన్నట్లు తెలియజేసింది. దీనికి గాను ఎనభై రెండు వేల కోట్ల నిధులు జారీ చేసి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇలా ఈ ఒక్క పథకంతోనే ఆగిపోకుండా రైతులు మరింత సంతోష పడే విషయం కూడా ఒకటి చెప్పింది. చిన్న సన్నకారు రైతులను ఆదుకోవడానికి సాగులో ఉన్న భూమికి యంత్రాలు, పనిముట్లు అందజేసి వివిధ దశల వారీగా వారికి అందించాలని కూడా నిర్ణయించింది. ఇందులో వరి కోయడానికి సంబంధించిన హార్వెస్టర్, పత్తికి సంబంధించిన యంత్రాలు, పసుపు తీయడానికి సంబంధించిన యంత్రాలు, వివిధ రకాలైన పంటలకు సంబంధించిన పనిముట్లను, యంత్రాలను అందించి రై రైతన్నల యొక్క శ్రమను తగ్గించాలని చూస్తుంది. దీనికి గాను త్వరలో ఒక నిర్ణయానికి వచ్చి వివిధ మార్గదర్శకాలను విడుదల చేసి చిన్న సన్నకారు రైతులను ఆదుకోవాలని యోచిస్తుంది. ఇలాంటి మరికొన్ని విషయాలను మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.